హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే Satya Home Telugu ఛానల్లో ఆవకాయ పచ్చడిని సింపుల్గా ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తున్నాను. నేను ఏ విధంగా పెడతాననేది చూపిస్తున్నాను అనమాట. ఆవకాయ చాలామంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు. చేతివాటం కూడా ఉంటుందండి. ఒక్కొక్కరు పెడితే వాళ్ళు పాలు ఎలా కలిపినా సరే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఆవకాయ, అమ్మ, ముద్దపప్పు ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక ఈరోజైతే మేము కొత్తపిల్లి కొబ్బరికాయల్ని ఇలా కొట్టించి తీసుకొచ్చామండి. అక్కడే కడిగేసి తుడిచి ముక్కలుగా కొట్టేస్తారు. మనం మళ్ళీ ఇంటికి తెచ్చాక టెంకని, అందులో టెంక తర్వాత ఉండే పొరని కూడా శుభ్రంగా తీసి గుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మెంతుల్ని ఎండలో పెడుతున్నానండి. వెల్లుల్లిపాయలు అయితే నేను కొంచెం ఎక్కువగానే వాడతాను కాబట్టి ఇలా తొక్క వలిచేసి ముందుగానే ఉంచానన్నమాట. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అప్పటికప్పుడు అవ్వదు కదా. నేను వెల్లుల్లిపాయలు అయితే రాత్రే వలిచేసి ఉంచాను. ఇక ఈ తుడిచిన ముక్కల్ని మధ్యాహ్నం వరకు ఎండలో ఎండబెట్టాలన్నమాట. కొంచెం ఎక్కువగా ఎండినాయి అనుకోండి, మంచి ఎండలోని పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఇవి కొలుస్తున్నాను కదా, చూస్తున్నారు మీరు. నాకు ఈ లోటాతో కొలుస్తుంటే మీకు చూపిస్తున్నాను. 8 లోటాలు అయిందండి. ఎనిమిదోసారి కొలిచేసరికి కొంచెం తగ్గినాయి అన్నమాట. అయినా నేను కొలత ప్రకారం ఇంకా వేస్తాను. చూసారా, ఎన్నో తగ్గలేదు. ఒక 5-6 ముక్కలు వేస్తే ఫుల్గా అయిపోతుంది. ఇంకా అవన్నీ కొలిచి చూపించిన తర్వాత ఒక దాంట్లో వేసి అదే ప్లేట్లో నేను ఒక గుప్పెడుకు తక్కువగా ఆవాలు, అదే కొలత లోటాతో ఒక లోటా కారం, ముప్పావు లోటా ఆవు పిండి, మిగతా పావు మెంతిపిండి వేసానండి. అర లోటా అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చు. మామూలుగా అయితే సాల్ట్ కూడా ముప్పావు లోటా వేసేసుకోవచ్చు. కానీ ఇంట్లో మనం తినే హెల్త్ని బట్టి చూసుకుని వేసుకోవాలండి ప్రతివి కూడాని. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా లోటాడు నేను వలిచి పెట్టాను. అవన్నీ కూడా వేసి ఒక ప్లేట్లో కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడి ఎందులో అయితే కలపాలనుకుంటున్నామో కొంచెం వెడల్పాటి గిన్నెలో కలుపుకుంటే బాగుంటుంది. అందులో ఈ మామిడికాయ ముక్కలన్నీ వేసి నేను ఒక లోటాడు నువ్వుల నూనె కొలిచాను కదండి, ఆ ఆయిల్ అంతా వేసి ముక్కలకు బాగా పట్టేలాగా ఆయిల్ని కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపితే ముక్క మెత్తబడకుండా సంవత్సరం అంతా కూడా బాగుంటుంది అన్నమాట. కొబ్బరి ముక్కలాగా కరకరలాడుతూ ఉంటుంది. ఈ మధ్య వచ్చే కాయలన్నీ మందులతోనే కాబట్టి కొంచెం మనకు మధ్యలోనే పాడవుతుందండి. ఎవరు ఎంత పర్ఫెక్ట్గా పెట్టినా కూడా మామిడికాయ మంచిది కాకపోతే కానీ పచ్చడి ముక్క మెత్తబడుతూ ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా వేసి నేను కలిపి పెట్టుకున్న కారం, మెంతిపిండి, ఆవుపిండి, సాల్ట్, వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేస్తాను. ఇక ఆయిల్ అయితే ఫస్ట్ ఒక లోటా వేసాను కదండి, నెక్స్ట్ ఇంకొక లోటా వేస్తున్నాను. నేను లోటా అంటున్నాను ఏంటనుకుంటారేమో, గిన్నె కాదు కదా, నేను కొలతకు పెట్టిన గిన్నెని లోటా అంటున్నాను అనమాట. ఇంకా 2 లోటాలు ఆయిల్ అయితే పట్టిందండి. అది ఇలా సరిపోయిందనమాట. ఇప్పుడు తక్కువ ఉన్నట్టు కనిపించినా కూడా మనకు 3 రోజులు ఊరేసరికి ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఒకవేళ అలా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మూడవ రోజు ఏమైనా తగ్గితే కలిపినప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇక ఆ పచ్చడి అంతా కూడా నా దగ్గర జాడీ లేదు, గ్లాస్ జార్ కూడా పెద్దది లేదండి. అందుకనే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో తడి లేకుండా శుభ్రంగా ఉన్న దాంట్లో పెడుతున్నాను. ప్లాస్టిక్ అవాయిడ్ చేయడమే మంచిదండి. కాకపోతే ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నవాటితోనే అలాగా వేస్తానన్నమాట. ఈసారి కొనుక్కునేవన్నీ కూడా ఇంకా ప్లాస్టిక్ని మానేసి గాజువి కానీ పింగాణివి కానీ కొనుక్కోవాలన్నమాట. తర్వాత అది కలిపిన తర్వాత కొంచెం అన్నం కూడా కలుపుకొని ఒక్కో ముద్ద తినేసామండి, చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మూడో రోజు కలపాలి కదా, నాకు కుదరక నాలుగో రోజు కలుపుతున్నాను అనమాట. ఇల్లంతా కూడా ఆవకాయ స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగా వచ్చింది. ఇంకా నాలుగో రోజు సాయంత్రం నేను పచ్చడిలో గరిటె పెట్టి ఇలా కలుపుతున్నాను. మామూలుగా అయితే మళ్ళీ బేసన్లో తిరిగేసి కలుపుకోవచ్చండి, కాకపోతే ఇంక నేను అందులోనే ఉంచేసి గరిటె పెట్టి కలిపాను. మీరు ఫస్ట్ మూత తీసేసరికి చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలుందండి. అందుకని నేను ఇంకా ఆయిల్ వేయలేదన్నమాట. కాకపోతే కారం, ఉప్పు ఇవన్నీ సరిపోయినాయా లేదా అని చూస్తున్నాను. ఆవుపిండి, మెంతిపిండి అనేది ఇంక వేయక్కర్లేదండి. ఉప్పు తగ్గిందనిపించి కొంచెం వేసాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేయలేదు. కారం కూడా సరిపోయిందండి, ఎందుకంటే వేస్తే ఇంకా వేసుకోవచ్చు, కానీ తక్కువ వేద్దాం కదా అని నేను ఇంకా అలా వేసాను. పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. పిల్లలు కూడా చక్కగా తినగలరన్నమాట ఇలా పెట్టామంటేని. ఇంకొకటి చెప్తున్నాను, కొలతలు అనేవి అందరూ చెప్తారు, కాకపోతే మన ఇంట్లో పద్ధతిని బట్టి, అంటే కొంతమందికి బీపీ ఎక్కువగా ఉందనుకోండి, ఉప్పు కారం తగ్గించాలి కదా, అలాంటివి దృష్టిలో పెట్టుకుని పచ్చడి పట్టుకోవాలి. ఇంక నేను పచ్చడిని కలిపిన తర్వాత ఇలా శుభ్రంగా నేను వాడుకోవడానికి గ్లాస్ జార్లో తీసాను, వాడడానికి ఎవరికైనా పెట్టడానికి కూడా. తర్వాత పచ్చడి డబ్బాని ఎప్పుడు కూడా చుట్టెంపులు ఇలా నీట్గా ఉంచుకోవాలండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అదే జాడీలు అయితే క్లాత్తో కట్టేసుకోవచ్చండి. ఇంక వీటిని కదపకుండా పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే నేను చిన్న ముక్కలు ఉల్లావకాయ కూడా పట్టానండి. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అదే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా పచ్చడి గురించి మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. నమస్తే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.